Happy Diwali. బయట టపాకాయలు పేలుస్తుంటే వీడు లోపల కూర్చున్నాడు భయపడిపోయి.
నేను అత్త అయ్యాను, బొంగు మూత పెట్టుకున్నాను.
బయట అందరూ దీవాళి చేసుకుంటుంటే మేము లోపల ఉన్నాం. మా అశ్విన్ గాడికి భయం వేసిందంట, అందుకే లోపల కూర్చున్నాం కదమ్మా. ఎలా భయం వేస్తుందా నీకు? భయం వేస్తుందా? భయం వేస్తుందా అశ్విన్కి? చెప్పు, అశ్విన్కి భయం వేస్తుందా? అందుకే ఇక్కడ దాక్కున్నాం కదా మనము. భయం వేస్తుందా అశ్విన్కి? అమ్మో. సరే సరే, నాన్న వచ్చి అలా నాన్న వచ్చేస్తాడు. అశ్విన్ భయం వేస్తుందా? టపాకాయలు పేలుస్తుంటే భయం వేస్తుందా? అమ్మో భయం వేసేస్తుంది అశ్విన్ బాబుకి. అందుకే లోపల కూర్చున్నాం కదమ్మా.
అవునండి, గూగుల్లో మంచితనం అని టైప్ కొడితే మావాడి పేరే కనిపిస్తుందండి మీకు.
అమ్మో అమ్మో అమ్మో, అలా భయపడిపోతావా? వీడు భయమేమో కాదు కానీ ఈరోజు దీపావళి నాకు ఇంట్లోనే అయిపోయింది.
మా ఇన్న లంగమ దవట్టెనా హుర్రు పెమ్మక పట్టలేనా యువనారి పానీపూరి సుకుమాలి నంబతమ్మా ఇన్ని లాండ్రీ బట్లేనా ఇన్ని బుట్ల పెట్లేనా యువనారి పానీపూరి వెనకెళ్ళి పారిపోదామా పారిపోతే పారిపోతే పారిపోతే.
అశ్విన్ బయటికి వెళ్దాము, బయటికి వెళ్దామా? వద్దు వద్దు.
अरे बाप रे, क्या कर रहे हो तुम? मैं मारूंगा तुमको।
ఈ రోజు నా దీపావళి మా అశ్విన్ బాబు వల్ల ఇంట్లోనే అయిపోయింది. మేమిద్దరు ఇంట్లోనే ఉండిపోయాము. మన ఇద్దరు ఇక్కడే ఉందామా? భయం వేస్తుందా?
నేను పైకి ఇట్లా కనిపిస్తా కానీ చాలా సెన్సిటివ్ రా నేను లోపల.
టపాకాయల సౌండ్కి అల్లిపోయి మా అశ్విన్ బాబు ఎలా కూర్చున్నాడు. బయటికి వెళ్దామా? వద్దా? అమ్మ ఒళ్ళో కూర్చో, అమ్మ ఒళ్ళో కూర్చోదా, అమ్మ ఒళ్ళో కూర్చోదా. రావా? ఇక్కడే ఉంటావా? సరే.
అవునండి, గూగుల్లో మంచితనం అని టైప్ కొడితే మావాడి పేరే కనిపిస్తుందండి మీకు.
అంటుకుపోయాడు నాకు.
ఓవరాల్గా క్యారెక్టర్లో మా వాడు మ్మ్, స్వాతి ముత్యం అంతే.
ఆఖరికి నా దీవాళి ఇలా ఇంట్లోనే అయిపోయింది మా అశ్విన్ బాబు వల్ల. అందరికీ వన్స్ అగైన్ హ్యాపీ దీపావళి. మరిన్ని న్యూ అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు నేను మీ Devi, signing off. Bye bye.